పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డబ్బులు కూడా డబ్బులు తక్కువ వచ్చింది, మీరు ఇంకా కొంచెం డబ్బులు పెట్టుకోవాలని చెప్పి కొన్ని హాస్పిటళ్ళు.
ఆ విధంగా చెప్తా ఉంటారు. ఆరోగ్యశ్రీని కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన చేసి ఏ ఏ హాస్పిటల్స్ పెండింగ్ బిల్లులు ఉన్నాయో వాళ్ళకంతా చేసి ఆరోగ్యశ్రీని ప్రజలకు ఇంకా బాగా అందుబాటులోకి వచ్చేసి ఏ ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ పెట్టినారంటే పేదవాళ్ళకు అండగా ఉండడానికి ఒక చరిత్ర తెలుగుదేశం పార్టీ సృష్టించింది. కడప నియోజకవర్గం కాంగ్రెస్కి వైసీపీకి వాళ్ళ అడ్డా అనేసి విర్రవీగుతున్న వాళ్ళకి కాదు, తెలుగుదేశం పార్టీకి ఇక్కడ కార్యకర్తలు ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో నాయకులు ఉన్నారు అని ఈ రెండు వేల ఇరవై నాలుగో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలి పార్టీని గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగనే ఈ యొక్క ప్రయాణంలో ప్రయాణించి కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇన్ని రోజులు ఇక్కడ ఎన్నికై ఈరోజు ఓడిపోయిన వ్యక్తి అధికార అహంకారంతో అనేక దుర్మార్గాలు, అన్యాయాలు, అవినీతులు చేసి కడప నియోజకవర్గాన్ని అభివృద్ధిని కంప్లీట్గా నిర్లక్ష్యం చేసి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న కడపలో ఎన్నో సమస్యల వలయంలో తోసేయడం జరిగింది. వీటన్నిటినీ పరిష్కార దిశగా పనిచేయడం జరుగుతుంది. అలాగనే మా అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఏ విధంగా మేము కడప నియోజకవర్గంలో ఎలక్షన్స్ ముందు క్యాంపెయినింగ్లో సమస్యలు చూసామో, సమస్యలు పరిష్కరిస్తామన్నామో వాటిని అన్నింటినీ పరిష్కరించే దిశగా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో పనిచేయడం జరుగుతుంది. అలాగనే ఇక్కడున్న ప్రతి ఒక్కరి సహకారం కూడా మాకు కావాలా. ఈరోజు పోలీస్ కానీ, రెవెన్యూ శాఖ కానీ, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, అలాగే ఇరిగేషన్ కానీ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లోని అధికారులను కూడా అదేవిధంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాము. మనము కడప నియోజకవర్గ అభివృద్ధి కోసము ఈ రోజు నుంచి పాటుపడదాము, ఇక్కడున్న సమస్యల నిర్మూలన దిశగా పనిచేద్దామని ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాను. అలాగనే ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యే గారికి వారి అవినీతికి సహకరించిన అధికారులకు కూడా చెప్తున్నాను, మీరు ఆ పద్ధతులన్నీ మార్చుకొని కడప నియోజకవర్గ అభివృద్ధి దృష్టితో పనిచేయాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఇన్ని రోజులు జరిగింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి జరిగేది ఒక ఎత్తు అని తెలియజేసుకుంటున్నాను. ఏ విధమైన అభివృద్ధికి మీరు నిరోధ నిరోధకంగా మారినా కూడా కఠిన చర్యలు ఉంటాయని తెలియజేసుకుంటున్నాను. అలాగనే ఈ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళ మీద కూడా తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది, తెలుసుకో చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగనే తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేసే విధంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాను. దాదాపు తొమ్మిది నెలల నుంచి నాతో తిరిగి ఎండనక రాత్రనక ఒక్కొక్క రోజు మేము పది పదకొండు గంటలు కూడా అన్నం తినకుండా తిరగడం జరిగింది. నాతో పాటు ఉన్న వాళ్ళందరినీ దగ్గర తీసుకొని వాళ్ళందరి సహకారంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఎవరిని నిర్లక్ష్యం చేయడం జరగదు. అలాగనే తెలుగుదేశం పార్టీలో ఉంటూ స్తబ్దతగా ఉన్న పెద్దవాళ్ళను కూడా మళ్ళా వెళ్ళి కలుస్తాము. నియోజకవర్గ అభివృద్ధిలో వాళ్ళ యొక్క తోడ్పాటు కూడా కావాలని చెప్పి మళ్ళా ఒకసారి విజ్ఞప్తి చేసుకుంటాను. అందరి సహకారం కావాలా. ఇది చిన్న చిన్న పని కాదు, చాలా పెద్ద ధ్యేయంతో ముందుకు పోతున్నాము. ఈ ధ్యేయాన్ని మనమందరం కలిసి చెయ్యి చెయ్యి కలిపి ముందుకెళ్తేనే సాధ్యము. కాబట్టి ప్రతి ఒక్కరి సహకారంతో ముందుకు పోతానని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్లోకి వెళ్తూ చెప్పిన మన హామీలని ఆయన చెప్పిన విధంగా మొదటి సంతకము మెగా డిఎస్సి మీద పెట్టడం జరిగింది. అలాగనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని జీవోని రద్దు చేయడం జరిగింది. అలాగనే పెన్షను నాలుగు వేల రూపాయలు ఏప్రిల్ నెల నుంచి పెంచుతామని చెప్పారు, దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. అలాగనే నైపుణ్య నైపుణ్య స్కిల్ డెవలప్మెంట్ కాదు, నైపుణ్య గణన. నైపుణ్య గణన అంటే ప్రతి ఒక్క ఇంట్లో నైపుణ్యం ఉన్న వాళ్ళని నోట్ చేసుకొని వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విధంగా ముందుకెళ్ళబోతుంది తెలుగుదేశం ప్రభుత్వము. ఇది చాలా గొప్ప విషయము. ఇక్కడ రిజర్వేషన్స్ కానీ ఇవన్నీ లేకుండా ఎవరికి స్కిల్ ఉంటే వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వాలా. సో అదినే దేశ భవిష్యత్తుకు కారణమవుతుంది. స్కిల్ డెవలప్మెంట్ ఈ విధంగానే వస్తుంది. సో చంద్రబాబు నాయుడు గారు ఎంతో దూరం ఆలోచించుకొని ఈ నైపుణ్య గణన అనేది, ఇంతవరకు కులగణన అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, అది కరెక్ట్ కాదు. కులగణన అవసరం లేదు, మనం అందరం సమానమే. ఇప్పుడు కావాల్సింది దేశానికి నైపుణ్య గణన, నైపుణ్యంలో అభివృద్ధి. దానికోసమే స్కిల్ డెవలప్మెంట్ అనేది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పెట్టి ఎంతో పెద్ద ఎత్తున యువతకి ఉపాధి కల్పించే విధంగా ముందుకెళ్లారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నైపుణ్య గణనాన్ని మొదలుపెట్టేసి ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి వాళ్ళ నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకొని ముందుకు వచ్చే విధంగా ఒక పాజిటివ్ మెథడ్లో ముందుకెళ్తున్నారు. దీన్ని చాలా అప్రిషియేట్ అందరూ చేయాలా. చాలా పెద్ద ఎత్తున ఇది చేస్తున్నారు, చాలా గొప్ప ఆలోచన ఇది. దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. అలాగనే మీరందరూ ప్రతి ఒక్క పేదవారు, బలుగు బలహీన వర్గాలు ఎదురు చూస్తున్న అన్నా క్యాంటీన్ని మళ్ళా పునరుద్ధరించే విధంగా చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టడం జరిగింది. అతి త్వరలో మన కడప నియోజకవర్గంలో కూడా ఇంతకుముందు ఉన్న విధంగానే అన్నా క్యాంటీన్లు పెట్టడం జరుగుతుంది. ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి డైలీ వే డైలీ వేజ్ పనులు అంటే రోజు పనులకు వెళ్ళే వాళ్ళకి ఇంత వాళ్ళ కడుపు నిండే విధంగా అన్నం పెట్టే విధంగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందుంటుంది. ఇప్పుడు మళ్ళా ఈ ఐదు సంవత్సరాల్లో పేదలకు అందుబాటులో లేకుండా అన్నా క్యాంటీన్లను ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేసినట్టు మళ్ళీ అన్నా క్యాంటీన్లు పెడతామని సంతకం పెట్టడం జరిగింది. ఈ ఐదు అంశాలు సంతకాలు పెట్టి ముందుకెళ్ళడం జరుగుతుంది. వీటిని ప్రజలందరూ హర్షిస్తున్నారు. అలాగనే మేము కూడా చంద్రబాబు నాయుడు గారి వెంట ఉండి ఈ యొక్క అంశాలు ముందుకెళ్లే విధంగా మేమందరం పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు ఒక సరికొత్త అధ్యయనం తెరలేపారు. పాత ముఖ్యమంత్రి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కులగణనని, కులాల మధ్య మతాల మధ్య విద్వేషాలు సృష్టించేదానికి గణగణ చేస్తే, చంద్రబాబు నాయుడు గారు నైపుణ్య గణన చేస్తున్నారనడం ఒక సరికొత్త చరిత్ర ఇది. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి చదువుకున్న వ్యక్తులు డేటా తీసుకొని వాళ్ళకు ఉద్యోగాల కల్పన దిశగా నిన్న సంతకం పెట్టడం మొదటి రోజు నిజంగా అదొక పెద్ద సరికొత్త చరిత్ర. దేశంలోనే ఏ ప్రభుత్వము కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఇంతవరకు ప్రారంభించలే. అదేవిధంగా అన్నా క్యాంటీన్ కానీ, మెగా డిఎస్సి కానీ, ప్రజల ఆస్తులను దోచుకుని తినే కపట ప్లాన్ వేసిన గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, నిన్న ఈ ఐదు అంశాలు కూడా ఎన్నికలు చెప్పిన హామీలు మొదటి రోజే నెరవేర్చిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రారంభించడం పేదలకు ఎంతో ఉపయోగకరమైన అన్నా క్యాంటీన్ ప్రారంభించడం కూడా శుభపరిణామం. ఏవైతే గత ప్రభుత్వం కక్షపూరితంగా రద్దు చేసిందో అవన్నీ కూడా ఈరోజు తిరిగి ప్రారంభిస్తూ ఉన్నాం. పేదలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి అందే విధంగా అన్నా క్యాంటీన్ తీసుకురావడం అనేది దేశంలో ఎక్కడా లేదు, ఏ రాష్ట్ర ప్రభుత్వంలో లేదు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రారంభమవుతాం. అదేవిధంగా కడప నగర ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా మా కుటుంబం మీద గౌరవంతో, నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో ఓటేసి గెలిపించిన ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా, నగర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మీరు చూసింటారు, గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఒక మాజీ శాసనసభ్యుడు ఈయనను ఒక నెల రోజులు విమర్శిస్తూనే ఉంటాం, ఆయన చేసిన తప్పిదాలన్నీ వెలికి తీస్తూనే ఉంటాం. ఎక్కడ చూసినా భూ కబ్జాలు, మట్టి మాఫియా, ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకోవడం, వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతం కావడం, గాంజా మాఫియా, దొంగ బంగారం మాఫియా, దీనికే ఓట్లు వేయించుకునింది వీళ్ళు. నేను అడుగుతున్నా ఆయన్ను, మొన్న కూడా అడిగా, అభివృద్ధి చేశా అని చెప్తున్నావు, రెండు వేల మూడు వందల కోట్లు అన్నావు, ఇప్పటికి వంద సార్లు అడిగాను నేను, నీ డేటా చూపివయ్యా అని. నీకు చూపించేదానికి చేతకాలే. కడప నగరం అన్ని మతాల అన్ని సాంప్రదాయాలకు నిలయం.
ఇక్కడ అత్యధికంగా ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందూస్ కానీ ఉంటారు. వాళ్ళందరి సెంటిమెంట్లు, వాళ్ళందరి సాంప్రదాయాలు, వాళ్ళ కావాల్సిన మతపరమైన గౌరవాలు అన్నీ కూడా కాపాడేదానికే తెలుగుదేశం పార్టీ నగరంలో ఎమ్మెల్యే గారు కూడా కట్టుబడి ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల సందర్భంగా కొంతమంది వ్యక్తులు రకరకాల విమర్శలు చేశారు. ఏదో వేరే ఊరి నుంచి వచ్చారు, ఈ ఊరు వాళ్ళు కాదు, అక్కడ తంతే ఇక్కడ వచ్చి పడినారు, నోటికొచ్చిన మాటలన్నీ మాట్లాడినారు. వాళ్ళకందరికీ కడప ప్రజలు సమాధానం చెప్పారు, గెలుపుతో సమాధానం చెప్పినారు. పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే సోదరుడు మాట్లాడిన మాటలు కడప ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు, ఏ రోజు మర్చిపోరు. మేము కూడా మర్చిపోమని చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మేము కూడా మర్చిపోము. ప్రజలు దానికి మాట్లాడిన మాటలకు ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకుంటారు వాళ్ళు. నగరంలో ఉన్న అధికారులకు కూడా చెప్తా ఉన్నాం, కార్పొరేషన్ కానీ, రెవెన్యూ కానీ, హౌసింగ్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా రెవెన్యూ కానీ, వీళ్ళందరూ అధికారులు ఏది పడితే అది గత ఎమ్మెల్యేకి అడుగులకు మడుగులు ఎత్తినారు కొంతమంది. వాళ్ళందరూ కూడా విధానాలు మార్చుకోవాలి. ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఈ ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా, ఈ ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుకూలంగా అనుగుణంగా పని చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అవినీతి కానీ, అరాచకం కానీ, పరిపాలన గాడిలో తప్పే విధంగా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించరనే విషయాన్ని నిన్న అధికారుల సమీక్షలో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయాన్ని జిల్లా అధికారులకు, నగరంలో పనిచేస్తున్న అధికారులకు కూడా గుర్తు చేస్తూ ఉన్నా. మీరు కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వ ప్రాధాన్యతలు గుర్తించాలా. గత ప్రభుత్వ మైకం నుంచి మీరు బయటికి రావాలా. ఎవరైతే తప్పులు చేసి అడుగులు మడుగులు ఎత్తారో వాళ్ళందరికీ కూడా హెచ్చరిక జారీ చేస్తూ ఉండాలి. ఎక్కడా కూడా ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకున్న వాళ్ళని కానీ కఠిన చర్యలు తీసుకోవాలి. అవినీతికి తావులేని పరిపాలనను అందించాలనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు మీరందరూ కూడా ఆ ఆలోచనలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పి నేను చెప్తా ఉన్నా.
గతంలో తప్పు చేసిన అధికారులు కానీ, అదేవిధంగా తప్పు చేసిన ఇతరత్ర వాళ్ళు కానీ చర్యలకు తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకునే దానికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడదనే విషయాన్ని కూడా తెలియజేస్తాం. మేము నీతివంతమైన పరిపాలన అందించడానికి వచ్చినాం. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల అవసరాలకు అనుగుణంగా పనిచేస్తాం. నగరంలో ఇప్పటికే చూస్తున్నాం, డ్రైనేజ్ వ్యవస్థలు కానీ, రోడ్లు కానీ, అదేవిధంగా ప్రజారోగ్యం కానీ ఎక్కడా కూడా ప్రాధాన్యతగా తీసుకొని గత ప్రభుత్వం పనిచేసిన దాఖలాలు లేవు. ప్రజలు అనారోగ్యం పాలన పడిపోయినా పట్టించుకునే పరిస్థితి లేదు. చివరకు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వలేక ప్రజలు చనిపోతున్న విషయాలను కూడా మనం ఎన్నోసార్లు గమనించినాం. ఇటువంటి పరిస్థితులు ఉండవు. నిజంగా ఎవరైతే అనారోగ్యం పాలై ఆర్థిక స్తోమత లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం చేయూతనిస్తుంది, సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ మీద కూడా ముఖ్యమంత్రి గారు త్వరలో సమీక్ష చేసి మరిన్ని జబ్బులు కూడా దాంట్లో చేర్చి ప్రజలకు ఉచిత ఆరోగ్య సౌకర్యాన్ని కూడా అందించాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అన్ని డిపార్ట్మెంట్లను కూడా సమీక్షిస్తాం. జిల్లా పార్టీ అధ్యక్షునిగా చెప్తున్నా, అన్ని డిపార్ట్మెంట్లు కూడా కడప నగరంలో ఏవేవి ఉన్నాయో అన్ని సమీక్షిస్తాం. నగరాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయేదానికి the best corporation చేయాల, రాష్ట్రంలో నిధులు తీసుకురావాలా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఏవైతే మున్సిపాలిటీ హక్కులు ఉన్నాయో ఆ హక్కుల ప్రకారం అన్ని నిధులు కూడా తీసుకొచ్చి నగరాన్ని అభివృద్ధి చేసే దాంట్లో మేము కట్టుబడి ఉన్నాము. అంతేవిధంగా ఎక్కడ అవినీతికి తావు లేకుండా ప్రతి అధికారి కూడా పనిచేయాలి. త్వరలో ఏదైతే మేము చెప్పామో, ఎన్నికల హామీలో ఎమ్మెల్యే గారు చెప్పారో, ఆ మేనిఫెస్టో ఏదైతే చెప్పినో ఆ మేనిఫెస్టోకు అమలుకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తాం. ఇప్పటికే బుగ్గవంక మీద ఉన్న రెండు బ్రిడ్జిలు, లా కాలేజ్ కానీ షామీరియా బ్రిడ్జిలు కానీ టెండర్ ప్రక్రియను వేగవంతం చేసే విధంగా కమిషనర్ గారితో కానీ ఈఎన్సీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అది అప్రూవల్ రాగానే ఇమీడియట్గా ఆ రెండు బ్రిడ్జిలు కూడా దాదాపు ఒక పదహైదు రోజులు అనుకుంటున్నా ప్రారంభం జరుగుతుంది. అదేవిధంగా ఎన్టీఆర్ గతంలో ఎన్టీఆర్ హౌసింగ్ ఏవైతే టిడ్కో హౌసెస్ ఉన్నాయో లబ్ధిదారులకు ఏవైతే ఎంపిక చేసి ఇండ్లు ఇవ్వకుండా పోయినారో ఆ టిడ్కో ఇండ్లను కూడా త్వరలో మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇది కూడా ఎమ్మెల్యే గారి ప్రత్యేక మేనిఫెస్టోలో కూడా ఉంది. ఐదు సంవత్సరాలుగా నిరుపయోగంగా పెట్టారు. ఎట్లా మనసు ఒప్పిందయ్యా వీళ్ళకు, వైసీపీ వాళ్ళకి? ఐదు సంవత్సరాలుగా నిలిపేసిన ఇండ్లను లబ్ధిదారులకు పూర్తి చేసిన ఇళ్ళకి ఇచ్చేదానికి వీళ్ళకి ఎవరికి మనసు ఒప్పలే. ఇంతకంటే బాధాకరమైనది ఒకటి ఉండదు. ఐదు రూపాయలకు అన్నం పెడతా ఉంటే అన్నా క్యాంటీన్ రద్దు చేసినారు. అందుకే ఈరోజు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని విర్రవీగిన వాళ్లకు ఐదు తీసేసి దేవుడు రెండు ఒకట్లు పెట్టి ఆడుదాం ఆంధ్ర అని మీరు పదకొండు మందితో క్రికెట్ ఆడుకోండి అయ్యా, ఆడుదాం ఆంధ్రాలో పోయి మీరని చెప్పి ప్రజలు తీర్పిచ్చినారు. అప్పుడే మొదటి రోజే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రి గారు, కళ్ళు మూసుకుని తెరిస్తే ఐదేళ్ళు అయిపోతుందంట. అంటే ఒక్క రోజులోనే అధికారం కోల్పోవడంతో దిక్కుదోచని పరిస్థితిలో ఉన్నాడు. కళ్ళు మూసుకొని తెరిస్తే ఐదేళ్ళు అయిపోతుంది, మళ్ళా మనదే అంటాడు ఆయన. నువ్వు చేసిన అరాచకానికి, అవినీతికి కడప ప్రజలు మిమ్మల్ని పూర్తిగా సొంత జిల్లా ప్రజలు తిరస్కరించినారనే విషయాన్ని మర్చిపోవద్దు మాజీ ముఖ్యమంత్రి గారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, నగర అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి కూడా రేపు అసెంబ్లీ సమావేశాల్లో మిగతా శాసనసభ్యులు కూడా నలుగురు మిగతా శాసనసభ్యులు అందరం కలిసి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కలిసి భవిష్యత్ కార్యాచరణ, అదేవిధంగా జిల్లా అభివృద్ధి మీద కూడా ఆయనతో డిస్కస్ చేసి భవిష్యత్తులో ఏమి చేయాలో జిల్లాకు అని చెప్పి తప్పకుండా దాని మీద కూడా ఒక కార్యాచరణ, ఒక ఆలోచన ఉంది. తొందరలో అందరు ఎమ్మెల్యేలు కూడా కలుసుకొని భవిష్యత్ కార్యాచరణ మీద కూడా ఒక డిస్కషన్ చేస్తాం. ఈ ఎన్నికల్లో పార్టీలో ఉండి, ఇందాక తను చెప్తా ఉంది, పార్టీలో ఉండి పార్టీకి వెన్నుపోటు పడిచిన ఎవరిని ఉపేక్షించదు పార్టీ. ఖచ్చితంగా పార్టీ నుంచి బహిష్కరించడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి రాజీ లేదు. నిజంగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన ప్రతి నాయకుడు, కార్యకర్తను కాపాడుకుంటాం, వాళ్ళని గౌరవిస్తాం, వాళ్ళ బాగోగులు ఖచ్చితంగా చూస్తాం. దీంట్లో ఈ యాభై నలభై ఏడు డివిజన్ల నగరంలో జరిగిన ఎన్నికల్లో పనిచేసిన ప్రతి కార్యకర్తను మేము గుర్తుపెట్టుకొని ఉన్నాం. ప్రతి ఒక్కరిని కూడా అన్ని రకాలుగా గౌరవిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అవకాశవాదులు ప్రభుత్వం ఉందని యథేచ్ఛగా దోపిడీ చేయాలనుకుని చూస్తారు. భూములు కానీ మట్టి కానీ ఏది దొరికితే అది దోపిడీ చేయాలని చూస్తారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు ప్రభుత్వ భాగస్వామ్యంలో ఉన్న కూటమి పార్టీల్లో చేరి షెల్టర్ తీసుకోవాలని చూస్తూ ఉంటారు. ఆ కూటమి పార్టీ వాళ్ళు కూడా చెప్పేసినారు, ఇది షెల్టర్ కాదు, ఇది అవినీతి చేసిన వాళ్ళకి షెల్టర్ పార్టీ కాదు, ఇది మా దగ్గర రావద్దని. ఇప్పటికే వాళ్ళలో వణుకు పుడతా ఉంది. ప్రభుత్వ స్థలాల్లో నిర్మాణాలు చేశారు, పోలీసు వాళ్ళ డిపార్ట్మెంట్లో నిర్మాణాలు చేశారు, జిల్లా పరిషత్లో నిర్మాణాలు చేశారు. ఇటువంటి అధికారులను కూడా ఉపేక్షించాం. అనుమతి లేకుండా ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ భూములు దారదత్తం చేసేదానికి వైకాపా వాళ్ళకు ఉన్నాయా? అవి వాళ్ళ కోసం ఇచ్చినారా ఆ భూములన్నీ? ఎట్టి పరిస్థితుల్లో దాంట్లో రాజీ పడే ప్రసక్తే ఉండదు.
ప్రభుత్వ భూములు ఎంత పెద్దవాడు ఆక్యుపై చేసుకున్నా నగరంలో దాన్ని ప్రభుత్వ పరం చేసే వరకు మేము నిద్రపోం, దాంట్లో రాజీ పడే ప్రసక్తే లేదు. ఇప్పటికే కార్పొరేటర్లంతా కూడా పార్టీలోకి రావాలని సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. ఇంకా పెద్ద నాయకులు కూడా రావాలని. మాకు పనిచేసిన వాళ్ళు ఉన్నారు నాయన, మాకు పనిచేసిన వాళ్ళు ఉన్నారు, మీ అవసరం లేదు, మీకోసం మేము ప్రయత్నం చేయలే, మాకు అవసరం లేదు. కాకపోతే ఆ పార్టీలో ఉండి కొంతమంది మాకు సహకరించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ధన్యవాదాలు చెప్తా ఉన్నా. మా గెలుపు సహకరించిన వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు నగరంలో, వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాకపోతే మీ పార్టీలో మీరు ఉండండి, మా పార్టీలో ఉండే వాళ్ళు మాకున్నారు, వాళ్ళని మేము బాగా చూసుకుంటాం, మా కార్యకర్తలు మేము కాపాడుకుంటాం. భూములు కాదు, అనుమతులు లేవు. మున్సిపల్ అధికారులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ స్థలం సంబంధించి కూడా అక్కడ నిర్మాణాలు చేశారు. నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడినా, నేను కాదు గతంలో ఉన్న అధికారులు చేశారని చెప్పాడు ఆయన. అసలు మీ స్థలాలు ఎట్లా అన్యాక్రాంతం అవుతాయి? జిల్లా పరిషత్ సీఈఓ గారికి కూడా చెప్పాం, ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రభుత్వాన్ని మీ మీ స్థలాన్ని మీ ఆధీనంలోకి తీసుకోండి, లేదంటే మీ మీద కూడా చర్యలు ఉంటాయి. అవసరమైతే దీని మీద ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఒక స్పెషల్ ఆఫీసర్ చేత కడప నగరంలో ఎక్కడెక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఆక్యుపై చేస్తున్నారో వారి మీద ఎంక్వైరీ చేయించి ఉపేక్షతో స్వలాభం కోసం సహకరించిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటారు.